Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే చల్ల చల్లగా అయితే మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో నేను చల్ల చల్లగా మంచి ఐస్ క్రీమ్ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, కస్టర్డ్ పౌడర్తో ఇది మ్యాంగో ఫ్లేవర్ అనమాట, బాగుంటుంది ఇది. నేనైతే కస్టర్డ్ కని తెచ్చాను, కొద్దిగా కస్టర్డ్ చేశాను, ఇంకా కొద్దిగా ఉంది. ఇప్పుడైతే ఇదేసి అయితే ఐస్ క్రీమ్ అయితే చేయబోతున్నాను. ఇవే అనమాట, ఇంకేం అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ నాలుగే అనమాట. చక్కెర ఒక అరకప్పు తీసుకున్నాను, మీగడ ఒక అరకప్పు తీసుకున్నాను. మనకు క్రీమ్ అయితే అవసరం లేదు, పాల మీద మీగడైతే సరిపోతుంది. చూడండి, నేను సగం కప్పు అయితే తీసుకున్నాను. ఒక అర లీటర్ పచ్చి పాలు, గేదె పాలు అనమాట. మాకు ఇవే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవైతే ఎలా చేసుకు చేసుకుందామో చూపిస్తాను. ముందైతే పాలు అయితే కాచుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు పాలు పోసుకుందాం. ఇవి గేదె పాలు ఫ్రెండ్స్, ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను నేను. పాలు అయితే పోసుకున్నాను. ఇప్పుడు బాగా మరగనిద్దాం సిమ్లో పెట్టుకొని. ఫ్రెండ్స్ చూడండి, పాలు పెట్టాను కదా, చల్లగా మరగడం అయితే స్టార్ట్ అయింది. చూడండి, మీగడతోటి అంతా ఇలా కలుపుకుంటూ మీగడంతా అంచుల నుంచి అంతా ఇలా తీసుకుంటూ బాగా చిక్కగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉండగా మనం కొద్దిగా పాలైతే తీసి పెట్టాను అనమాట, ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ కలుపుకోవటానికి. ఇప్పుడు పాలు ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కస్టర్డ్ పౌడర్లో పాలు పోసి కొద్దిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. అన్నీ అయితే పోలేదు, పచ్చి పాలు అనమాట, కొద్దిగా ఉంచాను అనమాట. ఇది వచ్చేసి అర లీటర్ పాలకి ఈ స్పూన్తో మూడు స్పూను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పాలన్నీ ఇందులో పోసేసుకుందాము. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకుందాము. అంతా కలిపేసుకొని ఉండలు ఉండకూడదు ఫ్రెండ్స్. అడుగు వరకు బాగా ఇలా తిప్పుకుంటూ, మనకి ఇంక వెన్నీలా ఎసెన్స్ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇందులో ఫ్లేవరే బాగుంటుంది అన్నమాట. ఉండలు లేకుండా కలిపేసుకుందాము. చూడండి, పాలు కూడా బాయిల్ అవుతుంది. బాగా మరిగేటప్పుడు మనం ఇందులో చక్కెర వేసుకుందాము. కొద్దిగా మరగనిద్దాం, పాలు పచ్చి వాసన పోయే వరకు మరగనిచ్చి మనం చక్కెర వేసుకుందాం ఫ్రెండ్స్. అంచు నుండి మీగడంతా ఇలా తీసుకుంటూ కాసుకోవాలి, లేకపోతే మీగడంతా సైడ్లో మాడిపోద్ది అనమాట, అంటుకోబోద్ది. అందుకే ఇలా సైడ్ నుంచి అంతా తీసుకుంటూ కలుపుకుందాము.
చూడండి, పాలు పచ్చివాసన అంతా పోయింది, బాగా అయితే మరిగిందనమాట. ఇప్పుడు ఇందులో చక్కెర కూడా వేసేసుకుందాం. మన తీపి తగ్గట్టు నేను ఒక ఐదు స్పూన్లు వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా ఇలా చక్కెర కరిగే వరకు బాగా మరిగించుకుందాము. పాలు బాగా చక్కెర అంతా కరిగే వరకు మరగాలి. అప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ వేసుకుందాం. చాలా ఈజీ ఫ్రెండ్స్. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి పిల్లలు పెద్దలు అందరికీ ఇష్టం కదా ఐస్ క్రీమ్ తినాలని. అంగట్లో కొనే పని అయితే లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చక్కగా చేసుకొని ఇంటిని పాది తినొచ్చు. అంగట్లో అయితే బాగానే ఉండదన్నమాట. మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా మనం ఇంట్లో చేసుకుంటే మంచిది కదా ఆరోగ్యానికి కూడా. బాగా అయితే మరగనిద్దాం. చూడండి, బాగా అయితే చక్కెర కూడా పాలు కూడా అంతా బాగా మరిగిపోయామంటే చక్కెర కూడా అంతా కరిగిపోయింది. పాలలో బాగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా మరగనిచ్చాను. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ కూడా ఇందులో వేసేసుకుందాము. ఉండలు కట్టకుండా చూసుకుంటూ ఇలా పోసాము కదా. ఇప్పుడైతే నెమ్మదిగా అంతా ఇలా కలుపుకుందాము. అంతా ఇలా తిప్పుకుంటూ ఉడికించుకుందాము. ఉండలు ఉండలుగా అయినా కూడా కొద్దిగా ఇలా మనం మెదుపుకుంటూ బాగా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఉడికించుకుందాము. కొద్దిగా గట్టిగానే పర్లే, మళ్ళీ మనం మిక్సీ వేసుకునేటప్పుడు కొద్దిగా పాలు పోసుకొని మిక్సీ వేసుకోవచ్చు. బాగా ఇలా కొద్దిగా గట్టిపడే వరకు చిక్కబడే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా బాగా అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే కట్టేసుకుందాము. ఇది కట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి ఫ్రెండ్స్. చల్లగా ఆరాలి. చల్లగా ఆరిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఆరబెట్టుకుందాము. ఒక పది నిమిషాలు రూమ్ టెంపరేచర్లో వదిలేస్తే చల్లగా ఆరుతుంది అనమాట. ఇలాగే చల్లారనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే బాగా చల్లగా అయితే ఆరిపోయింది. రూమ్ టెంపరేచర్కి వచ్చింది. చూడండి ఎంత చల్లగా ఉందో. ఇలాగ చల్లగా అయితే ఆరిపోవాలి. ఇప్పుడు చూడండి ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఇదంతా మనం మిక్సీలో అయితే వేసేసుకుందాము. అంతా ఇలా మిక్సీలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే పాల మీగడ కూడా అంత ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనం ఇది మిక్సీ పట్టేసేసుకుందాం. ఫ్రెండ్స్, మిక్సీ అయితే వేసేసాను. చూడండి ఎంత క్రీమీగా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఇది ఒక డబ్బాలోకి అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు అయితే అంతా పోసేసుకుందాం ఇలాగా. చూడండి, ఇప్పుడు ఇది ఇలాగే మూత వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఒక త్రీ అవర్స్ అయితే ఉంచుకుందాము. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, హై కూలింగ్లో. ఇప్పుడు ఇలాగే మూత వేసి మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం. త్రీ అవర్స్ ఉంచాలి. ఫ్రెండ్స్ చూడండి, ఒక మూడు అవర్లు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను నేను. ఇదిగో చూడండి, కొద్దిగా ఇలా పేరుకునింది చూడండి, ఇప్పుడే గట్టి పడుతుంది అనమాట. హై కూలింగ్లో త్రీ అవర్స్ ఉంచాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అయితే మనం మిక్సీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు మూడు సార్లు కనుక వేసుకుంటే ఐస్ క్రీమ్ చాలా స్మూత్గా వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అయితే మిక్సీ జార్లో వేసేసుకుందాం అంతా. త్రీ అవర్స్ ఉంచాను అనమాట. ఒక రెండు మూడు సార్లు కనుక ఇలా కనుక వేసుకుంటే ఒక మూడు సార్లు అయితే సరిపోద్ది. ఇలాగే వేసుకొని ఇంకోసారి అయితే మిక్సీ వేసుకుందాము. చూడండి, అంతా ఇలా వేసుకున్నాను కదా. మళ్ళీ ఇంకోసారి అయితే మిక్సీ వేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇంకోసారి అయితే బాగా ఇలా స్మూత్గా అయితే మిక్సీ వేసేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా నురగ రావాలన్నమాట. అప్పుడు ఐస్ క్రీమ్ మనకి చాలా స్మూత్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ అంతా మనం ఈ డబ్బాలోనే వేసేసుకుందాము. అంతా ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఎయిట్ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. హై కూలింగ్లో ఐస్ క్రీమ్ ఎలా వస్తుందో మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇలాగే ఇది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను మళ్ళా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాము. చూడండి, నేనైతే ఓవర్ నైట్ అంతా ఉంచాను అనమాట. ఇప్పుడైతే ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చింది, ఎంత స్మూత్గా వచ్చిందో, అంతే ఎంత ఈజీగా వచ్చిందో. ఇప్పుడైతే మనం దీంట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చింది స్మూత్గా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.
టూటీ ఫ్రూటీ వేసాను అనమాట. ఎంత బాగా వచ్చిందో ఇలాగే చేసుకుని ఇదే కొలతలతో ఎంత ఈజీగా రెండే మూడు ఇంగ్రీడియంట్స్తో ఎంత బాగా చేశానో ఇలాగే చేయండి. బాయ్.